ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు ఆంజనేయులు గారు పెట్టడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ శివశక్తి లీలాంజన్ ఫౌండేషన్ స్థాపించింది ఆంజనేయులు గారి ఆలోచన నుంచి వచ్చినటువంటి ఆలోచన. మా కంపెనీ పెట్టినప్పుడే ఆంజనేయులు గారు సమాజానికి మనం బిజినెస్ లో వచ్చిన వాటాలో కొంత ఇవ్వాలి, సమాజానికి ఖర్చు పెట్టాలి అని చెప్పి ఆ రోజుల్లోనే నిర్ణయించుకున్నారు. కంపెనీ పెట్టిన వెంటనే నిర్ణయించుకొని చేయించడం జరిగింది. మొట్టమొదట ఇనిమెళ్లలో స్కూల్ కి స్థలం ఇచ్చే దగ్గర నుండి మొదలైనటువంటి కార్యక్రమాలు ఈ రోజు ఇంత చక్కగా శివశక్తి ఫౌండేషన్ కార్యక్రమాలు, ముఖ్యంగా I camps, Anjaneyulu గారి పుట్టినరోజున పెద్ద భారీ I camp జరుగుతా ఉంది. అలాగే ఇంతకు ముందు చాలా చోట్ల I camps పెట్టడం కూడా జరిగింది, చాలా సక్సెస్ఫుల్ గా. దీనికి ఇంతకు ముందు అయితే మనం హైదరాబాద్ వెళ్లి చాలా దూరం బస్సులు పెట్టుకొని చాలా కష్టపడి వెళ్లాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు మన శంకర్ కంటి హాస్పిటల్ వాళ్ళు చాలా చక్కగా మనకి మంచి సహకారం అందిస్తున్నారు. వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మాకు ఇంత సపోర్ట్ ఇస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఫౌండేషన్ కార్యక్రమాలు రేపు ఫిబ్రవరి నుంచి మీకు తెలియజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ I camps తో పాటు ఇంకా యువకులకి స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ, అలాగే మహిళలకి కుట్టు, అలాంటి కుట్టు మిషన్స్ లో శిక్షణ ఇచ్చే కార్యక్రమాలు కానీ చేయాలని నిర్ణయించుకున్నాము. దానికి ఆంజనేయులు గారు ఇటువంటి మంచి ఫౌండేషన్ కార్యక్రమాలు నా చేతికి అప్పచెప్పినందుకు నాకు చాలా గర్వంగాను సంతోషంగాను ఉంది. ఇంత మంచి సేవ చేసే కార్యక్రమం మరి నాకు దక్కినందుకు మనస్ఫూర్తిగా ఆంజనేయులు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే సేవ చేయడం అంటే అదృష్టం ఉండాలి, మనసు ఒక్కటే కాదు అదృష్టం కూడా ఉండాలి. అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఫౌండేషన్ తరపున విస్తృతంగా చేయాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడు దీనికి మరి మాకు ఎక్కువగా సపోర్ట్ ఆ భగవంతుడి నుంచి లభించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. అలాగే పెద్దలందరూ ఉన్నారు చాలా మంది ఇక్కడ. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు, అది అందరూ తెలుసుకోవాలి. చాలా మంది అనుకోవచ్చు డబ్బులుంటే ఆనందంగా ఉంటాము, ఆస్తి ఉంటే ఆనందంగా ఉంటాము అని అనుకోవచ్చు. డబ్బులకి ఆరోగ్యానికి సంబంధం లేదు. ఆరోగ్యం ఉంటే కోట్లున్నట్టే ఈ రోజుల్లో. ఎందుకంటే ఆరోగ్యం లేకపోతే ఎన్ని కోట్లున్నా కూడా మనం వాటిని అనుభవించలేము. కాబట్టి అది మీరందరూ కూడా గుర్తు పెట్టుకుని ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మనకి డబ్బులు ఉన్నంత మాత్రాన ఇప్పుడు సపోజ్ మంచం కొనుక్కుంటే మనం నిద్ర కొనుక్కోలేం కదా, అలాగే ఆరోగ్యాన్ని మనం ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా కొనుక్కోలేము, రాదు. కాబట్టి మనం ఆరోగ్యాన్ని మీ అందరూ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చాలా మందికి తెలియదు మంచినీళ్లు తాగాలి, రోజుకు 4-5 లీటర్లు తాగాలనే విషయం చాలా మందికి తెలియదు. దానివల్ల చాలా రోగాలు తగ్గిపోతాయి. పెద్దవాళ్ళందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి మంచిగా. ఎందుకంటే 4 విడతలుగా పొద్దున్నే లేవగానే 11ంటికి, అలాగే 3 గంటలకి, సాయంత్రం 6 గంటలకి, ఆ విధంగా నిర్ణయించుకొని తాగగలిగినన్ని నీళ్లు మంచిగా మంచినీళ్లు తాగితే మంచి ఆరోగ్యంగా ఉంటారు.
అది చాలా మంది తెలియని విషయం. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, అట్లాగే పిల్లలు సపోర్ట్ ఇవ్వలేదనో ఇంకేదో ఇవ్వలేదనో అనుకోకుండా మనం వాళ్ళకి బరువు కాకుండా ఎలా ఉండాలి, మనం కాన్ఫిడెంట్ గా అంటే ఆత్మవిశ్వాసంతో మీరు ఉండాలని, ఎటువంటి ఆటుపోట్లు వచ్చినా, ఎందుకంటే ఇంత స్థాయికి వచ్చారు అంటేనే ఎన్నో కష్ట నష్టాలు కోర్చుకొని వచ్చుంటారు. ఆ కష్టాల ముందు ఇంకేవైనా సరే చిన్నగానే కనపడతాయి. కాబట్టి ఎటువంటి కష్టం వచ్చినా కూడా భయపడకుండా, అధైర్యపడకుండా జీవితాన్ని మంచిగా ఆనందంగా గడపాలని మీ అందరినీ కోరుకుంటూ, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఆంజనేయులు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా ఫౌండేషన్ సభ్యులను కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ నుంచి 96లో ఫౌండేషన్ కార్యక్రమాలు స్థాపించిన దగ్గర నుండి మా స్ట్రెంగ్త్ ఏంటంటే మా స్టాఫ్ చక్కగా రమణ గారు కానీ అలాగే మా స్టాఫ్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఎందుకంటే బోర్లో ఫ్లోరిన్ వాటర్ తాగి అనారోగ్యం పాలవుతున్నారు. అందుకే ఆరోగ్యకరమైనటువంటి నీళ్లు కృష్ణానదీ జలాల్ని మంచినీళ్ళుగా ఇవ్వాలనేది సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ అందరికీ ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం. అలాగే ఇందాక చెప్పారు పెద్దమ్మ, అయ్యా పెన్షన్ రావట్లేదయ్యా, వైఎస్ఆర్ పార్టీలు వైఎస్ఆర్ ప్రభుత్వంలో నా పెన్షన్ పోయిందని ఒకరు, మేము అప్లై చేసుకున్న పెన్షన్ రాలేదని ఇంకొకళ్ళు ఇట్లా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అర్హత ఉండి ఎవరికైతే పెన్షన్ రావట్లేదో తొందరలోనే మరో నెల 2 నెలల్లో కొత్త పెన్షన్లు ఇచ్చేటువంటి స్కీము అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కొత్త పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అందించబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందరూ రెడీగా ఉండండి. అందరూ కూడా ఆన్లైన్ లో దరఖాస్తులు పెట్టుకోవడానికి అవకాశం వస్తుంది. దరఖాస్తులు పెట్టుకుంటే అందరికీ పెన్షన్ వస్తుంది. అర్హత ఉన్న వాళ్ళకి, సంవత్సరాలు పైబడిన వాళ్ళందరికీ కూడా ముందు పెన్షన్ వస్తుంది. భవిష్యత్తులో బీసీ ఎస్సీ ఎస్టీలకి 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకి కూడా భవిష్యత్తులో పెన్షన్లు అందజేయడం జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇల్లు లేని పేదలు ఉన్నారు. గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ పాలనలో మాకు ఇల్లు రాలేదు, కొన్ని కట్టుకున్న ఇల్లుకి బిల్లు రాలేదని చాలా బాధపడుతున్నారు. అలాంటి వారికి కూడా తప్పనిసరిగా 5 ఏళ్లలో అగ్ని బాధితులు, 5 ఏళ్ల క్రితం, 4 ఏళ్ల క్రితం ఇల్లు కాలిన వాళ్ళకు కూడా ఇంత వైసీపీ పాలనలో ఇల్లు ఇవ్వలేకపోయారు. చాలా బాధాకరం. తప్పనిసరిగా ఇల్లు కాలిపోయిన వాళ్ళకి ఇల్లు ఇస్తాం. కొత్తగా అర్హత ఉన్న పేదలకు ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళకి ప్రభుత్వం ద్వారా కూడా ఎన్టీఆర్ కాలనీలు వేసి ప్రజలకి ఇల్లు, అలాగే ఇల్లు స్థలం కూడా లేని వాళ్ళు ఉన్నారు. ఇళ్ల స్థలం కూడా, ఇళ్ల స్థలం లేని వాళ్ళకి ఇళ్ల స్థలం, ఇల్లు కావాల్సిన వాళ్ళకి ఇల్లు తప్పనిసరిగా ప్రభుత్వం ద్వారా అందజేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కొంతమంది రేషన్ కార్డులు కూడా లేవు. 5 సంవత్సరాల నుండి 4 ఏళ్ల నుండి ఎదురు చూస్తున్నారు రేషన్ కార్డు లేక. రేషన్ కార్డులు, ఎన్టీఆర్ వైద్య సేవ, ఆరోగ్య ఎన్టీఆర్ వైద్య సేవ కార్డులు కూడా అందజేస్తాము. రేషన్ కార్డు లేని వాళ్ళకి కొత్త రేషన్ కార్డులు కూడా తొందరలోనే ఇష్యూ చేస్తామని కూడా మరో 2-3 నెలల్లో కొత్త రేషన్ కార్డులు కూడా ఇష్యూ చేస్తాము అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు మనం గోదావరి నీళ్లతో కూడా పంట పండించుకునే మంచి రోజులు రాబోతున్నాయి. చంద్రబాబు గారి కల ఒక్కటే, గతంలో గోదావరి, కృష్ణా గోదావరి నదులు కలిపారు.
పట్టిసీమ ప్రాజెక్టు ద్వారా గోదావరి నీళ్లు తీసుకొచ్చి కృష్ణానదిలో మరి బాపట్ల, పొన్నూరు ఆ ప్రాంతం అంతా కూడా బ్రహ్మాండంగా గోదావరి నీళ్లతో పంటలు పండించారు. మొన్న మేము ఎంపీ కృష్ణదేవరాయలు గారు, శ్రీకృష్ణదేవరాయలు గారు నేను వెళ్ళి చంద్రబాబు గారిని అడిగాం, గోదావరి నీళ్లు తీసుకొచ్చి సాగర్ కుడికాలకి నగరకల్లి దగ్గర కలిపితే మేము మా గోదావరి నీళ్ళతో ఒక పంట, అలాగే కృష్ణానది నీళ్ళతో రెండో పంట పండించుకుంటామని చెప్పేసి అడగటం జరిగింది. తప్పనిసరిగా చేద్దాము అని చెప్పేసి చంద్రబాబు గారు మాట ఇచ్చారు. గోదావరి నీళ్లతో రెండో పంట, మొదటి పంట పండించుకునేటువంటి అవకాశం మనకు రాబోతా ఉంది భవిష్యత్తులో. అలాగే బొల్లాపల్లి రిజర్వాయర్ కూడా, బొల్లాపల్లి దగ్గర ఒక పెద్ద రిజర్వాయర్ తయారు చేసి నాగార్జున సాగర్ డ్యామ్ లో ఏ విధంగా అయితే నీళ్లు స్టోరేజ్ చేస్తారో అలాగే గోదావరి నీళ్లు, వరద నీళ్లు తీసుకొచ్చి సముద్రంలో కలిసే నీళ్లు తీసుకొచ్చి మనకి ఇక్కడ బొల్లాపల్లి రిజర్వాయర్ లో మరి స్టాక్ పెట్టి ఆ రిజర్వాయర్ నుండి రాయలసీమకి, పల్నాడు జిల్లాకి, ప్రకాశం జిల్లాకి, రాయలసీమకు కూడా నీళ్లు ఇచ్చి గోదావరి నీళ్లతో కూడా సస్యశ్యామలం చేయాలనేటువంటి సంకల్పంతో చంద్రబాబు గారు ముందుకెళ్తున్నారు.
ముఖ్యంగా ఈరోజు మీ అందరికీ మంచి కంటి వైద్య శిబిరం అందిస్తున్నామంటే మాకు చాలా సంతోషంగా ఉంది.
తప్పనిసరిగా భగవంతుడు చంద్రబాబు నాయుడు గారు. పంచేంద్రియాల్లో కన్ను చాలా ముఖ్యమైనది. కన్ను బాగుంటే ఎవరి పని వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. అందువల్లనే మన శరీర భాగాలన్నింటిలో కన్ను చాలా ముఖ్యమైనది కాబట్టి ఈ కంటి వైద్య శిబిరం అందించాలని ఈ కార్యక్రమాల్ని మొదలుపెట్టడం జరిగింది. అలాగే మన ఆర్ఎంపీ డాక్టర్లు కూడా ఎప్పుడు అడిగినా సరే వాళ్ళు శివశక్తి క్యాంప్ అంటే 20-30 మంది వచ్చి ఆర్ఎంపీ డాక్టర్లు కూడా చక్కగా వచ్చి మనకి సేవలు అందిస్తున్నారు. వాళ్ళకి అందరికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలని కోరుతున్నాను. జన్మభూమి రుణం తీర్చుకోవడం కోసం పేదవారికి సేవ చేయాలని శివశక్తి లీలాంజన్ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. లీలావతిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. భవిష్యత్తులో ఈ క్యాంపులతో పాటు, ఐ క్యాంపులతో పాటు జాబ్ మేళాలు కూడా శివశక్తి సహకారం ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతున్నా. యువతకు ఉద్యోగ అవకాశాలు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. పొలిటికల్ గా మేము సపోర్ట్ చేస్తాం శివశక్తి ఫౌండేషన్ ద్వారా.